గుంటూరు జిల్లాలో పేరేచర్ల దగ్గర అమీనాబాద్కి అతి దగ్గరలో ఇంటి స్థలాలు అమ్ముతున్నాము. ఓన్లీ కన్వర్షన్ లేఅవుట్ ఇది. ఇందులో వచ్చేటప్పటికి మనం శ్రీగంధం చెట్లు కూడా పెంచుతున్నాము. 100 గజాల నుంచి ఉన్నాయి. గజం 5000 లెక్కన అమ్ముతున్నాము. ఇదిగోండి, ఓ పార్క్ కూడా డిజైన్ చేస్తున్నాము. పక్కన స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. అలాగే మనకి ఇక్కడ గెస్ట్ హౌస్ కూడా ఉంది. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు కూడా చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి దీంట్లో. అదిగోండి స్విమ్మింగ్ పూల్ అది. ఇక్కడేమో పార్కులు, మంచి వాతావరణం ఇది. చక్కగా మంచి మామిడి తోటలు కూడా ఉన్నాయి. పుష్కలంగా మంచినీళ్ళు వస్తాయి. 50 అడుగుల్లోనే మంచినీళ్ళు వస్తాయి దీంట్లో. ఇందులో ప్లాట్స్ కొనదలసిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను 9966184664. అన్నీ 33 అడుగుల రోడ్లు ఇస్తాము. అలాగే మెయిన్ రోడ్డుకి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ వెంచర్. గజం 5000, 100 గజాల నుంచి ఉన్నాయి. 100 గజాలలో మీకు కావాలంటే 12 శ్రీగంధం చెట్లు కూడా పెడతాము. అది 50-50 షేర్ రేషియోలో పంచుకోవచ్చు. లేదు అనుకుంటే ఓపెన్ ప్లాట్ వరకు మీరు తీసేసుకొని చక్కగా దాంట్లో ఒక గెస్ట్ హౌస్లా కట్టుకోవచ్చు. No problem. ఇదిగోండి శ్రీగంధం చెట్టు ఇది. దానికి సపోర్ట్గా చెట్లు ఉంటాయి. ఇట్లా పెంచుతూ ఉంటారు. తర్వాత అది ప్రాఫిట్ వచ్చినప్పుడు 50-50 షేరింగ్ ఉంటుంది. ఎందుకంటే మరి వీళ్ళందరూ పెంచుకుంటూ ఉంటారు కాబట్టి, కంపెనీ వాళ్ళే డెవలప్ చేస్తున్నారు కాబట్టి.